ఏ బుజ్జి, నువ్వు ఫోన్ తీసుకొని పోయి కొట్టేసి వస్తావా కొబ్బరికాయ?
Hi guys, welcome back to my channel. అయితే ఈ వీడియో చాలా అంటే చాలా రోజులు అయిపోయింది. నేను చాలా షార్ట్స్ వీడియోస్ కూడా ఆల్రెడీ పెట్టిన, ఒక 2-3 వీడియోస్ పెట్టిన, చాలా అంటే చాలా పెట్టలేదు. అయితే 13వ తారీఖు 4th month అంటే ఏప్రిల్ అన్నట్టు ఇది. నాకు అసలు ఈ వీడియో ఉందని అసలు మర్చిపోయినా. ఇప్పుడు అన్ని గ్యాలరీ మొత్తం చూస్తుంటే ఈ వీడియో దొరికింది, పెడుతున్నా అన్నట్టు. మా ఊర్లో బొడ్రాయి ప్లస్ Durgamma బోనాలు, పెద్దమ్మ బోనాలు, ఎల్లమ్మ బోనాలు, ఎల్లమ్మకు కూడా పట్నాలు వేసిళ్ళు.
ఇటేటు.
ఆ వీడియో కూడా ఇందులో ఉంటుంది, చూసేయండి. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ నాకు పెద్ద బూస్ట్ అయిపోతుంది. ఫుల్ వీడియో మొత్తం చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ డే హోమం చేసిళ్ళు. హోమం చేసి తర్వాత బొడ్రాయికి వాటర్ పోయడానికి పోయినాం. అంటే ఫస్ట్ సారి కాదు మా ఊర్లో బొడ్రాయి చేసుకోవడం, సెకండ్ సారి అన్నట్టు.
ఏ బుజ్జి, నువ్వు ఫోన్ తీసుకొని పోయి కొట్టేసి వస్తావా కొబ్బరికాయ?
ఫస్ట్ సారి అంటే అప్పుడు నేను ఇంకా ఛానల్ పెట్టలేదు కాబట్టి వీడియో కూడా పెట్టలేదు.
ఆ? ఆ?
ఇది కూడా చాలా అంటే చాలా లేట్ అయిపోయింది, 2 మంత్స్ 3 మంత్స్ అయిపోతుంది.
నేను ఈడనే ఉంటా.
ఇక ఈ వీడియో నేను చాలా ఇంట్లాడినా అప్పుడు దొరకలేదు, కానీ ఇప్పుడు దొరికిందని వెయిట్ చేసేసి పెడుతున్నా. ఏమనుకోకండి, కొంచెం వాచ్ చేయండి ప్లీజ్. అయితే ఫస్ట్ బొడ్రాయి అయిపోయిన తర్వాత, బొడ్రాయికి వాటర్ పోసి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే పెద్దమ్మ బోనాలు ప్లస్ Durgamma బోనాలు, ఎల్లమ్మ పట్నాలు వేసిళ్ళు.
సరే.
ఆ ముందు రోజు వేసిళ్ళు అన్నట్టు, కానీ నేను పోలేదు. ఒక పట్నాలు వేసిన రోజే వెళ్ళిన, బోనాలు ఆ రోజు పోలేదు. కాకపోతే మా తమ్ముళ్ళు వాళ్ళు వాళ్ళు వేయిళ్ళు, వాళ్ళు కొంచెం వీడియోలు తీసి నాకు పెట్టిళ్ళు అన్నట్టు నేను పెట్టుకున్నా. ఎందుకంటే చాలా దూరం ఉంటుంది ఎల్లమ్మ గుడి అన్నట్టు మా ఇంటికి. మళ్ళీ ప్లస్ తాడి చెట్లలోనే పట్నాలు వేస్తారంట, అక్కడికి కూడా నేను వెళ్ళలేదు. ఇక పోయేసరికి అయిపోయింది. ఇక బోనాలేమో ఫస్ట్ Durgamma బోనాలు తీసుకెళ్ళిళ్ళు, అక్కడ పెట్టిళ్ళు, వచ్చేసిళ్ళు. మళ్ళా ఆ రోజు నైట్ మొత్తం అక్కడనే ఉన్నారు. మళ్ళా తర్వాత నెక్స్ట్ డే ఏమో మేము Durgamma గుడికి వెళ్ళేసి వచ్చినాము. వచ్చి అక్కడ జాతర కట్టుకొని జిలేబీలు అవి ఇవి అన్నీ పెట్టి కొనుక్కున్నాం, తిన్నాము. మళ్ళా ముందు రోజు నేను ఆ రోజే అంటే జాతర జరిగే ముందు రోజు Durgamma బోనాలు సెకండ్ బోనాలు అంటే అక్కడ కూడా చాలా మంది ఉన్నారు. ఆ మందులు జిలేబీ కూడా తిరగలేదు. బయట తెలిసిన వీడియో తీసి కథ Durgamma ఎల్లమ్మ గుడి ఇట్లా పట్నాలు ఎల్లమ్మ ఎల్లమ్మ ఎట్లా కట్టింది టైం ఫస్ట్ టైం చూస్తున్నాను ఎల్లమ్మ. మల్లన్న కట్నాలు ఎల్లమ్మ కట్నాలు ఫస్ట్ టైం చూసిన మా ఊరిలో. అంటే అప్పుడే కాదు, ఫస్ట్ ఇయర్ అప్పుడు కూడా చూసిన.
ఏమైంది?
చూసి అప్పుడు వీడియో తీసుకున్నా కానీ అంత లేవు, ఎక్కడ పోయినాయో కూడా లేదు. మళ్ళీ నేను ఫోన్ చేంజ్ చేసిన, అంత ఆగమాగం అయిపోయింది. ఇక అప్పుడే దుర్గమ్మ కాడికి పోయినప్పుడే పెద్దమ్మ కాడికి కొంచెం దగ్గరనే ఉంటుంది పెద్దమ్మ గుడి. ఆ పెద్దమ్మ గుడికి వెళ్ళి బొట్లు పెట్టేసి అమ్మకు మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి, మేమందరం మంచిగా ఉండాలని మొక్కేసి వచ్చి తర్వాత మళ్ళీ ఇక ఎల్లమ్మ గుడికి వెళ్దాం అనుకున్నాం. కానీ ఇక చీకటి అయిపోయింది అనేసి ఒక పెద్దమ్మ గుడికి, పెద్దమ్మ గుడికి, దుర్గమ్మ గుడికి ఓన్లీ వెళ్ళేసి ఇక ఇంటికి వెళ్ళిపోయినాం.
ఏడ కొడుతు
ఇంటికి వెళ్ళిపోయి ఇక తిని పడుకున్నాం. ఇక మళ్ళీ ఎల్లమ్మ గుడికేమో అంటే ఆ రోజుకి నెక్స్ట్ డే అంటే ఏం లేదు ఎల్లమ్మ కాడ, ఓన్లీ ఇట్లా యాటలు కోసుకొని ఇట్లా ఉన్నారు అంతే, నార్మల్గా ఉన్నారు.
ఆప్షన్ ఎట్లా ఎట్లా కదా.
పా.
ఇక ఎందుకు అంటే ఇక జాతర ఏం లేదు అక్కడ, ఓన్లీ ఒక దుర్గమ్మ కాడనే జాతర ఉంది. ఇక ఇక్కడ పెద్దమ్మ గుడి దగ్గరనే కదా అని కొంచెం అక్కడ కూడా కొంచెం జాతర లాగా ఉంది. కానీ అక్కడి నుంచి ఇట్లా పెద్దమ్మ గుడి కాడికి, దుర్గమ్మ గుడి కాడికి తీసుకొచ్చిళ్ళు జాతర మొత్తం. అక్కడ ఫస్ట్ పెట్టిళ్ళు. తర్వాత ఫస్ట్ డే ఇక్కడ పెద్దమ్మ గుడి కాడ జాతర అయింది అన్నట్టు. తర్వాత లాస్ట్ డే రోజు దుర్గమ్మ కాడ జాతర అయింది అన్నట్టు. మేము ఇవన్నీ చూపిస్తున్నాం చూడు, ఇవన్నీ ఉన్నాయి. మా పాప ఇవి కొని అవి కొని పోగానే ఫస్ట్ నాకు కొనిస్తావా కొనియవా, కొనిస్తావా కొనియవా, వీళ్ళని తీసుకపోతే ఒక బాధ. ఫస్ట్ బొమ్మలు కొని బొమ్మలు కొని బొమ్మలు కొనిస్తేనే లోపలికి పోదాం, కొనిస్తేనే లోపలికి పోదామని ఏడ్చుడే ఏడ్చుడు. ఇక ఏదో రెండు బొమ్మలు తీసుకున్నాం, చిన్నగా ఒక బోలును ఒక బాల్ తీసుకున్నాం.
మమ్మీ చాలా చాలా పా.
అగో పట్టుకొని ఆడుతుంది చూడండి చేతిలో.
చూపి అది కొట్టు.
ఇక కొనుక్కొని ఇంటికి వెళ్ళిపోయి తిని ఇక అట్లా డే అంతా ఇక అట్లా గడిచిపోయింది అన్నట్టు. ఇక నెక్స్ట్ డే ఇక ఏమన్నా అంటే నార్మల్గా ఇక క్యాజువల్గా ఉండి ఒక 2 రోజులు ఇంటికాడ ఉండి వచ్చేసినాం అన్నట్టు. ఈ వీడియో మొత్తం అంటే ఏం మాట్లాడాలో తెలియదు.
ఇక పా మమ్మీ, పోదాం ఇక పోదామా?
కానీ మా ఊర్లో సెకండ్ టైం జరగడం, ఎన్నో అందరి ఊర్లలో జరుగుతుంది, మా ఊర్లో జరుగుతలేదు అని కొంచెం డిసప్పాయింట్ ఉండే.
అనుకున్నావు మమ్మీ? ఏంటి అవి? ఆ?
మా ఊర్లో కూడా దుర్గమ్మ గుడి వచ్చేసింది, బొడ్రాయి పండుగ వచ్చేసిందని హ్యాపీనెస్.
బొమ్మలా ఆకుంటున్నావా? పా, let's go.
అది కూడా ఎప్పటి నుంచి తెలుసా, ఇక మాకు పెళ్ళైనాక పిల్లలు పుట్టినాక జరుగుతుంది గుడి. ఇక మేము అప్పుడేమో జరగలేదు, ఇక పిల్లలు పుట్టి పెళ్ళైనాక జరుగుతుంది. ఇక పెద్దమ్మకి ఫస్ట్ పుట్ట కమ్మనికి ఇట్లా పోతారు అన్నట్టు. వెళ్ళి అట్లా కట్ట చేసుకుంటా చేసుకుంటా పుట్ట కాడికి పోతారు. పుట్ట కాడికి వెళ్ళి ఇట్లా ఏడంత్రాల బోనం ఉంటుంది చూడు, ఫస్ట్ అది చేసి ఎల్లమ్మని మంచిగా కడిగి చీర కట్టేసి, బొట్టు పెట్టి, కుండలేసి తర్వాత ఇట్లా పోతారు అన్నట్టు కథ. నాకు కూడా అంత తెలియదు. మాకు ఎల్లమ్మ ఉంది కానీ మేము ఎప్పుడు పట్నాలు వేసుకోలే, మాకు ఏం లేవు. ఓన్లీ దేవుడిని పూజిస్తాం. ఇట్లా కుండలు అవి ఇవి అన్నీ ఉన్నాయి కానీ పూజిస్తాం. మేకని ఇట్లా బలిస్తాం అంతేగాని ఇక ఇవి కథలు చెప్పుడు అవి ఇవన్నీ ఏం లేవు. పోయి ఇక కొంతసేపు ఉండి వచ్చేసాను నేను. 2 డేస్ 3 డేస్ ఏమో 4 డేస్ ఏమో జరిగినాయి. ఓన్లీ ఒక 2 డేస్ వెళ్ళినా నేను, అంతే, ఎక్కువ వెళ్ళలేదు. వెళ్ళి చూసి వచ్చేసిన.
ఇటు వస్తారా?
అంటే ఇట్లా పట్నాలు వేస్తారు కదా, ఆ పట్నమే అన్నట్టు మధ్యలో చెట్టు ఉంది కదా, ఇట్లా పట్నం వేసి ఎల్లమ్మ కథ చెప్పడం అంటే నాకు బాగా ఇష్టం, చాలా ఇష్టం. అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఎల్లమ్మ కథ, మనం చెప్పాల్సిన అవసరం లేదు. నాకేదో తెలిసేది ఇంత, నేను చెప్పాల్సింది ఇంత ఉండదు. ఫైనల్గా మా ఊరు ఎల్లమ్మ తల్లి అన్నట్టు నన్ను ఎక్కడున్నా చల్లగా చూడాలని నేను ఒకటే కోరుకుంటాను అంతే.